శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నది నీకు ఇవ్వబోతున్నాను, ఆనందంగా అందుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నువ్వు ఎప్పటి నుంచో విజయం సాధించాలని అనుకుంటూ ఉన్నావు కదా, అలా అనుకుంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావు. రాబోయే రోజులలో ఎలా ఉండాలో తెలియక ఇక నా వల్ల కాదు బాబా, నాకు అస్సలు ఓపిక లేదు, జరిగేదేదో జరుగుతుందిలే అని అనుకుంటూ, ఎందుకు బాబా నన్ను పుట్టించావు, నాకే ఎందుకిన్ని సమస్యలు బాధలు, ఇలా నీ మనసులో అనుకుంటూ కూర్చున్నావు కదమ్మా. నీ కన్నీటిని నువ్వు ఆపుకోలేకపోతున్నావు కదా. నా జీవితం ఏంటి ఇలా ఉంది, ఎందుకు నేను పుట్టాను అని జీవితం మీద విరక్తి చెంది కన్నీరు పెట్టుకుంటూ నీ రోజులనేవి గడుపుతూ ఉన్నావు. నేను ఎన్నోసార్లు ధైర్యంగా ఉండమని చెప్పినప్పుడు నువ్వు నీ బాబా మాట విని మనోధైర్యాన్ని పెంచుకుని కూడా ఒక్కొక్కసారి భయపడి వెనక్కి అడుగు వేస్తూ ఉన్నావు. అదేం తప్పు కాదు, ఎందుకంటే నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. కానీ ఆ సమయంలో కూడా నీ ధైర్యాన్ని కోల్పోవద్దు తల్లి. నేనున్నాను కదా, నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నువ్వు కృంగిపోకుండా ఉండటానికి నేను నీకు ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాను బిడ్డ. నువ్వు కన్నీరు పెట్టుకున్న తర్వాత నీ మనసులో ఎంతో తేలికగా ఉంది కదా. కాబట్టి నీకు ఏడుపు వచ్చినప్పుడు దానిని గొంతులోనే ఆపేసి బాధను పెంచుకోకు తల్లి. ఆ బాధని కన్నీటి రూపంలో బయటకు పంపేసే. అప్పుడే నీ మనసు తేలిక పడుతుంది. నువ్వు చేసే మరొక తప్పేంటో తెలుసా బిడ్డా? నువ్వు ఒంటరిగా కూర్చుని ఏడ్చాక కూడా జరిగిన సంఘటననే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావమ్మా. ఎప్పుడూ బాధపడుతూ నీ జీవితాన్ని నువ్వే కష్టపెట్టుకుంటూ ఉన్నావు. అలా ఎప్పుడూ ఉండకు బిడ్డా.
నువ్వు అలా ఆలోచించటం వల్ల నీ కష్టాలు తీరుతాయని అనుకుంటున్నావా? అది అస్సలు జరగదు. నీ ఈ ఆలోచన నీకు పరిష్కారం చూపదు తల్లి. నిన్ను ఇంకా బాధ పెడుతూనే ఉంటుంది. అనవసరంగా నీ మనశ్శాంతిని కోల్పోకు. దేని గురించైతే నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో ఆ ఆలోచనను నా ముందు ప్రార్థనగా పెట్టు. నీ ప్రార్థన నేను నెరవేరుస్తాను బిడ్డా. ఒక్కసారి నాకు అప్పగించాక అది నీ సమస్య కాదు, నా సమస్య. దానిని పూర్తి చేసే బాధ్యత కూడా నాదే తల్లి. నీకు రావాల్సిన సమయంలో అన్నీ వచ్చేస్తాయి. నీకు కావాల్సింది నీకు దక్కుతుంది బిడ్డా. నువ్వు దిగులు పడకు బిడ్డా. నేను ఏం చేసినా సరే నీ మంచికే అని గుర్తించుకో. నీ కోరిక తీరడం ఆలస్యమైందంటే అది నీ మంచి కోసమే అని తెలుసుకో. నా ఆశీర్వాదం నీకిస్తున్నానమ్మా. నీ జీవితంలో కష్టాలు వర్షంలా వస్తూనే ఉన్నాయి. నిలబడటానికి కూడా వీలు లేకుండా నీ కష్టాలతో సమస్యలతో ఈదుతున్నావు కదా. భయపడకు, అస్సలు భయపడకు. నీ కష్ట సమయంలో ఒక్కసారి బాబా అని నన్ను పిలు. వెంటనే క్షణకాలంలో నీ ముందుంటాను. ఇంకెప్పుడూ బాధపడనని నీ బాబాకి మాట ఇస్తావా? అయితే ఒక్కసారి నా చేతిలో చెయ్యి వేసి, బాబా నేనింకెప్పుడూ బాధపడను, నీపై పూర్తి విశ్వాసంతో ఉంటాను, నా కష్టాలన్నీ నీకు అప్పగిస్తున్నాను అని ఒక్కసారి మాట ఇవ్వు తల్లి. మిగతా అంతా నేను చూసుకుంటాను. నువ్విక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనందరి దగ్గర మాట తీసుకున్నారండి. మనం ఎప్పుడూ బాధపడకూడదు. ఇంకా మన సమస్యలన్నీ కూడా బాబాగారికి అప్పగించాలి. కేవలం మనం ప్రయత్నం మాత్రమే చేస్తూ పోవాలి. ఆ ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకూడదు. ఇక మనకు రావాల్సినవి, మనకు కావాల్సినవి అన్నీ కూడా ఆ సమయానికి వచ్చి చేరిపోతాయండి. మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా బాబా గారికి మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి. బాధలను పట్టించుకోవద్దు, కష్టాలను పట్టించుకోవద్దు. అతి త్వరలోనే అవి తీరిపోతాయి. మీ కష్టాలు, మీ సమస్యలు అన్నీ కూడా మీరు బాబా గారికి అప్పగించేశారు. ఇప్పుడు అవి మీ సమస్యలు కాదు, బాబాగారి సమస్యలు. ఆయన సమస్యలు ఆయనే పరిష్కరించుకుంటారు. కేవలం మన జీవితంలో మనం సంతోషంగా ఉండటానికి ఏం కావాలో వాటిని మాత్రం సమకూర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.
మిగతా కష్టాలని బాబాగారు చూసుకుంటారు. మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నానండి, మన భవిష్యత్తు మారడానికి మన ప్రయత్నం మనం చేస్తూ పోతాం. తర్వాత నిర్ణయం బాబాగారు తీసుకుంటారు. బాబాగారు ఏ నిర్ణయం తీసుకున్నా అది తన బిడ్డల మంచి కోసమే, తమ శ్రేయస్సు కోసమే అని గుర్తుపెట్టుకోండి. ఆ డెసిషన్ వల్ల మీరు ఈ ఈ సమయంలో ప్రస్తుతం ఇప్పుడైతే బాధపడవచ్చు. ఒకవేళ మీరు ఇప్పుడు బాధపడినా దానివల్ల మీకు భవిష్యత్తులో మంచి జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకెప్పుడు కూడా బాబా గారిని నాకు అది జరగలేదు, ఇది జరగలేదు, నేను అనుకున్నట్టు నా జీవితం లేదు అని మీ మనసులోకి ఎప్పుడూ కూడా రాదు. ఎందుకంటే బాబాగారు కష్టపెట్టే పని చేసినా సరే ఇప్పుడు అది భవిష్యత్తులో నీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆనందమయంగా ఉంటుంది. ఆ రోజు నుంచి వాళ్ళ జీవితం వారు అనుకోని విధంగా సంతోషంగా మారుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.